హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో నేనైతే తాడేపల్లిగూడెం ముత్యాలమ్మ తల్లి అమ్మవారి గుడికి అయితే వచ్చామండి. ముత్యాలంబపురం ముత్యాలమ్మ తల్లి అంటారనమాట. ఈ ఊరి గ్రామ దేవత అండి. ఈవిడ రోడ్ సైడ్ ఉంటుందండి ఈ ముత్యాలమ్మ తల్లి. చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్ అయితేను. మేమైతే 16 years back అయితే వచ్చామండి ఈ టెంపుల్కి. ఇటు సైడ్ వెళ్తాం కానీ ఇంత డెవలప్ అయిందని అయితే మేము ఇప్పటి వరకు అనుకోలేదన్నమాట. మళ్ళీ వచ్చేసరికి చాలా డెవలప్ అయిందండి. సో ముందుగా అయితే మీకోసం అమ్మవారిని చూపిస్తాను. అమ్మవారిని చూసుకొని మీరైతే నమస్కారం అయితే చేసుకోండి. చూసారు కదండి, నేను అమ్మవారిని ఎంత క్లారిటీగా తీసి చూపించవచ్చు కదా అని చెప్పి కొంతమంది అడగొచ్చు. నాకు తీయటానికి ప్రాబ్లం ఏంటంటే ఈమె వెనక నుంచి నేను వీడియో తీసానండి. సెక్యూరిటీ ప్రాబ్లం అనమాట. అస్సలు ఫోన్లోంచి వీడియోనే తీయనివ్వలేదు. మేడం వచ్చేయండి బయటికి, వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అనేసి అని అన్నాడు. తీసిన ఒక్క ముక్కనే నేను స్లో మోషన్లో మీకు జూమ్ చేసి చూపించగలిగాను అనమాట. సో అదనమాట సంగతి. ఇక్కడ ఈ చెట్టు అంటే ఈ టెంపుల్ వెనకనే ఈ చెట్టు ఉంటుందండి, బూరుగు వృక్షం అనమాట. ముందు నుంచి ఇక్కడ అమ్మవారు వెలిసిన దగ్గర నుంచి కూడా నైవేద్యాలు, చలివిడి వడపప్పు, ఆ అమ్మవారికి పసుపు కుంకుమ జాకెట్లు, అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే కోళ్ళు కానీ, ఏటలిచ్చే ఆ మేకలు కానీ అన్నీ ఇక్కడనే చూపించి తీసుకెళ్ళి ఏటలిస్తారనమాట. సో ఇది ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారి చెట్టుకి కళ్ళు, ముక్కు, చెవులు వచ్చినట్లు ఉంటుందండి. అందుకనే ప్రత్యేకంగా ఈ అమ్మవారి ఈ చెట్టులోనే ఉన్నట్లు కొలుస్తారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు రోడ్లు అయితే వేస్తున్నారు కదా, ఇంకా భవిష్యత్తులో మనకంటూ రోడ్డు అంటూ వేశారు అని అనిపిస్తే కనుక టెంపుల్ అయితే చిన్న టెంపుల్ తీసేస్తారన్న ఒక ఉద్దేశంతో వెనక సైడు మనకి పెద్ద టెంపుల్ అయితే అమ్మవారికి కట్టారనమాట. ఇంకా వర్కింగ్ జరుగుతుందండి, చాలా వర్క్ అయితే అయిపోయింది. ఫుల్ సెక్యూరిటీ అనమాట అమ్మవారి టెంపుల్కి. ఓన్లీ దర్శనానికే అండి, మనకి ఫోన్లో అలో చేయనివ్వలేదు. అంతా సెక్యూరిటీ సిస్టమ్ అనమాట. ఫోన్తో వీడియో తీస్తూ ఉంటే మేడం ఆపేయండి, మేడం ఆపేయండి, ఇది ఒక భజన అనమాట. అలాగే ఇక్కడ అమ్మవారికి ఎప్పుడు ఏ టైంలో ఎలాంటి పూజలు చేస్తారు అనేవి ఇక్కడ మెన్షన్ చేశారండి. అలాగే దర్శనం చేసుకొని వస్తున్నారు చూసారా, ఈ జంట అయితే మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయిని, వాళ్ళ పాపలు, వాళ్ళ అల్లుడు అనమాట. వీళ్ళు దర్శనం చేసుకొని వచ్చేస్తున్నారు, మేము వెళ్తున్నాం అనమాట.
ఇంక బయట నుంచే తీశానండి వీడియో అంతా కూడాను. ఇంకా అంతకు మించి ఎక్కువగా చూపించలేదండి. ఈసారి నేను పర్టిక్యులర్‌గా ప్లాన్ చేసుకొని మరి మీకు ఈ టెంపుల్‌ని బాగా చూపించడానికైతే ట్రై చేస్తానండి. మీకు పూర్తిగా చూపించలేనందుకైతే మాత్రం ఏమీ అనుకోవద్దు. సో, అమ్మవారి టెంపుల్ విశిష్టత అంటే ఇంతవరకునే నేను చెప్పగలిగానండి. తెలిసినదే చెప్పాలి, తెలియంది చెప్పటం తప్పు కదండీ. నాకు తెలిసినంత మటుకునే చెప్పాను. సో, ఇక మా చుట్టాల దగ్గరికైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. విరిగోండి మా ఆడపడుచు అనమాట సునీత వదిన, అలాగే మా వారి ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, తర్వాత మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయి అనమాట తను. వీళ్ళందరూ మా తోటికోడలు అనమాట. వీళ్ళే అండి మొక్కులు ఇచ్చిన తోటికోడలు తినే అనమాట. నాకు ఇక చెల్లెలు లేదు అన్న లోటంటూ ఉందంటే తిన ద్వారానే తీరిపోయిందనమాట. తన అక్కలే నాకు అక్కలు, తన చెల్లెళ్ళే నాకు చెల్లెళ్ళు అనమాట. మా తోటికోడళ్ళందరూ, ఈ తోటికోడలే కాదండి, మాకున్న తోటికోడళ్ళందరూ కూడా దగ్గర దగ్గర ఒక 10 మెంబర్స్ ఉండొచ్చండి. ఈ 10 మెంబర్స్ తోటికోడళ్ళు కూడా నాకు అక్క చెల్లెళ్ళు, వాళ్ళనే చూసుకుంటాను నేను. వాళ్ళు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు. మేము వచ్చేసరికి అయితే కొన్ని వంటలు అయితే చేసేసారండి. చికెన్ కర్రీ, రసము అన్నీ అయిపోయినాయి. తినైతే మా చిన్నత్తమ్మ గారు అనమాట. చిన్నత్తమ్మ గారు తోటికోడలు, తను ఇంకొక అత్తగారు అనమాట. తినైతే ఒక ఆడబిడ్డ చెల్లి అవుతుంది, తినైతే ఒక అక్క అవుతుంది. వీళ్ళిద్దరూ కూడా మేనకోడళ్ళు, అలాగే తోటికోడళ్ళు అనమాట. సో అలా అనమాట. మాకు కుటుంబం అంటే చాలా పెద్ద కుటుంబం అండి. ఇంకా ఎవరు రాలేదు, వచ్చిన వాళ్ళనైతే క్యాప్చర్ చేసి చూపించాను. ఇక మనకు ఉన్నదే కదండి, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వంటలు చేస్తా ఉంటే అక్కడైతే మనం వాలిపోతాం అనమాట. ఇక్కడ ఈ వంట మాస్టర్ ఏం చేస్తున్నారంటే తలకాయ మాంసానికి గ్రేవీ రెడీ చేస్తున్నారండి. తలకాయ మాంసానికి అయితే ఈయన గ్రేవీ రెడీ చేస్తున్నారు. మనం అక్కడ వాలిపోయాం. ఈ లోపల గారెలు పప్పు అయితే రెడీ అయిపోయింది గారెలు వేయటానికి. అలాగే రైస్ కూడా కుక్ అవుతుందండి. ఈ గ్రేవీ అయితే ముందు రెడీ చేసి పక్కన పెట్టేస్తారండి. అంటే టైం అనేది సేవ్ చేయటం కోసం అంటండి. వంటల్లో మనకి ఎన్నో తెలుసు అనేసి అనుకుంటాం కానీ తెలియనివి చాలా ఉంటాయండి బాబు. గ్రేవీ రెడీ చేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత తలకాయ మాంసం అనేది కుక్కర్ పెట్టి తర్వాత తాతీగా వండుతారంట. సో తలకాయ మాంసం అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే మనకి కుక్కర్ పెట్టేస్తా అన్నారు ఆయన. అలాగే దీనిలోకి గ్రేవీ కూడా రెడీ అయిపోయింది, ఇంక దింపేస్తారనమాట. ఈ తలకాయ మాంసం అంతా కూడా ఒక కుక్కర్ పెట్టేసి ఒక 15 విజిల్స్ అయితే వేయిస్తారంటండి. 15 విజిల్స్ వేస్తే ఇంకేంటండి, మొత్తం ముక్క అయితే చాలా మెత్తగా అయిపోతుంది కదా. సో తినే వాళ్ళకి కూడా చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం క్లీన్ చేసి తీసుకొచ్చారు. అందులోకి ఇక్కడ మామిడికాయలు కూడా చెక్కేస్తున్నారనమాట మా తోటికోడలు అక్క వాళ్ళందరూను. భలే చెక్కేస్తున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే ఇంతవరకు వీడియోలు నేను చేశాను కానీ మా కుటుంబ సభ్యుల్ని ఎవ్వరిని నేను ఇప్పటి వరకు చూపించలేదు కదా. ఈ వీడియోలో అయితే చాలా వరకు చూపించగలుగుతాను. సో ఆ చేయి ఊపింది అయితే ఇంకొక మరిది గారు అనమాట. పెద్ద కుటుంబం అండి. ఒక ఫంక్షన్ అంటూ వచ్చింది అంటే కనుక మా కుటుంబ సభ్యులే సరిపోతారనమాట. బయట జనాన్ని ఎక్కడ కేకైనా అవసరం లేదు. సో ఇక్కడైతే పిల్ల గ్యాంగ్ అనమాట. మా తోటికోడలు వాళ్ళ పాప బాబు, మా బాబు, మా ఇంకొక తోటికోడలు వాళ్ళ పాప ఉన్నారనమాట.
ఇంకా ఇక్కడ మటన్ కర్రీ అయితే చేస్తున్నారండి వంట మాస్టరు. పుల్లల పొయ్యి మీద వండిన మటన్ కర్రీ అంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది కదా! అబ్బా! భలే ఉంటదండి. నాకైతే భలే ఇష్టం అనమాట పుల్లల పొయ్యి మీద వండిన కర్రీస్ అయితే. ఇంకా గ్యాస్ అయితే అన్నిట్లికి చేయలేము. దానికి తోడు పుల్లల పొయ్యి మీద వండితేనే మటన్ అనేది కరెక్ట్‌గా కుక్ అవుతదండి. దానికి తోడు ఈయన చూడండి మటన్ ఉడికింది లేదా అనేసి వేడి వేడి ముక్కలు తీసేసి, అంటే ఆ కర్రీలో ఉన్న ముక్కల్ని చేత్తో తీసేసి ఆయన చూస్తున్నారనమాట. అంటే అలా విరిచి ఆ ముక్కలు సాగదీసి చూస్తే ఉడికింది లేనిది తెలుస్తుందటండి. సో, ఆయన అలా చేస్తున్నారు. నాకైతే భలే ఆశ్చర్యం వేసిందనమాట. వంట మాస్టర్ గారు వంటలైతే చాలా చేశారండి. మా అత్తయ్య గారు వాళ్ళ ఊరంటే కాకర్లమూడి నుంచి వంట మనిషిని తీసుకొచ్చారనమాట. ఆయనకు తోడు ఇంకొక ఆవిడని తీసుకు తెచ్చుకున్నారు. వీళ్ళిద్దరే వంటలు చేశారనమాట. పక్క పక్కన మేమందరం కూడా హెల్ప్ చేసామనమాట. నేనంటే నేను కాదండోయ్! మా వోళ్ళందరూ కలిసి హెల్ప్ చేశారనమాట. మనకైతే ఇంక తలకాయ మాంసం అనేది కుక్కర్ కూతలొచ్చేసినాయి, దింపేశారు. గారెల పిండయితే గారెలు వేయడానికి రెడీగా ఉంది. ఇంకొంతమందయితే వచ్చారంటే వీళ్ళనమాట మా ఆడపడుచులనమాట. రాధా వదిన. అలాగే ఈ వదిన వాళ్ళది ఏమో తెలుగుచర్లనమాట. ఈ వదిన వాళ్ళు మా అమ్మగారి ఊరికి పక్క ఊరే అనమాట. వీళ్ళిద్దరూ మా ఆడపడుచులనమాట. అందరికీ హాయ్ చెప్తుంది వదిన కూడాను. కాకపోతే యూట్యూబ్ పెట్టాను, ఇలా ఛానెల్ పెట్టాననమాట అనేసనంటే చాలా హ్యాపీ అయ్యారనమాట. ఇంకా వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులనమాట. ఈ చిన్ని పాపేమో ఇంకొక ఆడపడుచు వాళ్ళ పాప కూతురనమాట. ఇక్కడైతే గారెలు వేయటానికి వంట మాస్టర్ గారైతే రెడీ అయిపోయారు. రైస్ కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోయినాయనమాట. ఏటలేయటం అనేది చాలా పొద్దున్నే వచ్చేసారు వాళ్ళు. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ చాలా కర్రీస్ అయ్యి వండేసారనమాట. అలాగే మనకి రైస్ అయితే వేరే గిన్నెలోకి తీసేస్తున్నారు. ఎందుకంటే ఇందులోనే మళ్ళీ గారెలు తీద్దామంటే చిల్లులున్న గిన్నెలోనే గారెలు వేస్తారు కాబట్టి ఈ గిన్నె కోసం అక్కడ గారెలు వెయిటింగ్ అనమాట. అలాగే మనం ఇంకా వచ్చిన తర్వాత మన షోయింగ్ చేస్తాం కదా! కర్రీస్‌లో ఏదో ఒకటి ఉప్పు, పప్పు ఏసి ఏదో తిప్పుతా ఉంటాం కదా! ఆ సీన్ అనమాట. ఇక్కడ కసూరి మేతి వేసానండి నేనైతే కర్రీలోని. సో, ఆ వీడియో తీసాననమాట. అలాగే ఇక్కడ గారెలు వేసే దగ్గర కూడా కొంచెం చేయాడించాము. చూసారా వంట మాస్టర్ గారు గారెలు టకటకమని ఏసేస్తున్నారు. మీరేనేంటండి గారెలు వేసేది, అంతకన్నా ఫాస్ట్‌గా నేను వేస్తాననేసి ఈయనతో పాటు గారెలు వేయటానికి నేను కూడా రెడీ అయ్యాననమాట. అలా గారెలు వేసేటప్పుడు ఏమైందంటే మా తోటికోడలు వారి పాప వీడియో తీసింది. ఈ వీడియో అయితే నాకు సంబంధం లేదండి. తను తీసిందనమాట వీడియో అయితేను. చాలా బాగా వచ్చింది. ఇదే నేను షార్ట్ వీడియోలో పెట్టాను. సో, గారెలైతే వేసేస్తున్నానండి. నాకు ఇదొక సరదా అనమాట. అందరూ మా చుట్టాలతో పాటు ఉండాలన్నా, ఇలా వంటల దగ్గర చేయాడించాలన్నా సరే నాకు చాలా ఇష్టం అనమాట. గారెలైతే వేసేసామనమాట. అలా సరదాగా మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, తుళ్ళుకుంటూ గారెలైతే వేసేసామండి. భలే హ్యాపీ అనిపించింది. చాలా రోజులయిందనమాట అందరితోని ఇలా స్పెండ్ చేసి. అంటే బయటకు రావడం అనేది చాలా తక్కువైపోయింది. దానికి తోడు కరోనాలో 3 ఏళ్ల వరకు అసలు బయటకన్నది వెళ్ళింది లేదు. ఎక్కడ ఎటువంటి ఫంక్షన్స్ అనేవి కూడా అటెండ్ అయింది లేదు. వెళ్ళాం గానీ ఇంత క్లోజ్‌నెస్‌గా అటెండ్ అయిన ఫంక్షన్ అంటూ ఏమీ లేదనమాట. మా అంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ బాబు పెళ్ళైతే అయ్యిందనమాట క్లోజ్‌నెస్‌గా. ఆ తర్వాత ఇంకొక ఆడపడుచు వాళ్ళ పాప పెళ్ళయింది అంతే. ఇంకా అంతకు మించి ఇంత క్లోజ్‌నెస్‌గా అయితే ఏమీ అవ్వలేదండి. సో, నాకింకా భలే హ్యాపీ అనిపించింది. అంటే చుట్టాలందరూ కూడా వస్తారంటే నాకు భలే సరదా వచ్చింది. గారెలు చూసారా పోటా పోటీ అనమాట. గిన్నె కూడా తీసుకొని కొట్టుకునేంత రఫ్ అండ్ టఫ్‌గా ఏసేసామన్నమాట గారెలు. నువ్వా నేనా? నువ్వా నేనా? అన్నట్టు అదిగో చూసారా గిన్నె కోసం కొట్టుకున్నామన్నట్లుగా వేసామన్నమాట గారెలు. అంటే ఆయనేనేంటండి ఫాస్ట్‌గా వేసేది, నేను వేయగలను అనేసనమాట. అదొక సరదా అన్నమాట. గారెలైతే రెడీ అయిపోయినాయండి. ఇక్కడ ఏంటంటే మా తోటికోడలు మా చిన్న మామగారికి భోజనం రెడీ చేస్తున్నాను. అంటే వండిన వంటల్లోంచి కొంచెం కొంచెం తీసి ఫస్ట్ మా మావయ్య గారికి భోజనం వడ్డిస్తాను. మా మావయ్య గారైతే చిన్న మావయ్య గారనమాట. ఆయనైతే ఒక 3 ఇయర్స్ బ్యాక్ కాలం చేశారండి. పేరుకి చిన్న మావయ్య గారే కానీ మా కుటుంబ సభ్యులందరికీ మా మావయ్య గారే పెద్దనమాట. సో, ఆయన లేకపోవటం అనేదైతే మేము ఎవ్వరూ మాకు తీర్చలేని లోటండి. మావయ్య గారు చనిపోయారు అన్న మాట కన్నా తండ్రి చనిపోయాడు అన్నంత బాధొచ్చిందండి. ఇలాంటి ఫంక్షన్స్ వచ్చినాయంటే అంతా మా చిన్న మావయ్య గారి చేతుల మీదే జరిగేదనమాట. సో, అక్కడ మా తోటికోడలు భోజనం వడ్డిస్తుందనమాట మావయ్య గారికి చూపించడానికి. అలాగే చక్కగా రైసు, కేసరి, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, అలాగే కమ్మటి బిర్యానీ, అట్లాగే మటన్ కర్రీ, బోటీ ఫ్రై, అలాగే హెడ్ కర్రీ, రసము, అలాగే పెరుగు చట్నీ, గారెలు, పన్నీర్ కర్రీ, అలాగే ఇది mutton gravy, lemon pieces, salt. So, ఇవేనండి రెసిపీసు. ఇక చిన్న పిల్లలైతే ఇంకా వాళ్ళకి భోజనం పెట్టేస్తున్నారనమాట చిన్న పిల్లలకి. గారెలు వడ్డించుకుంటూ వెళ్ళేది మా అబ్బాయి అనమాట. సో, చుట్టాలందరూ ఇంక మెల్లమెల్లగా వచ్చేస్తున్నారనమాట. ఇంకా అంటే ఎవరి వర్కులు వాళ్ళు చూసుకొని సరిగ్గా భోజనాల టైంకి వస్తారు కదా! మా అత్తగారు వాళ్ళకు టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా పిల్లలతో పాటు కూర్చోమని పోమని భోజనం వడ్డించేసారనమాట. సో, అందరం భోజనం చేసేసి ఇక్కడికొచ్చి చక్కగా మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ కూర్చున్న మా తోటికోడళ్ళు, మా ఆడపడుచులు, ఆడపడుచు పిల్లలు ఉన్నారనమాట. సో, ఇదేనండి నా వ్లాగు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. బాయ్. అండ్ వీడియో చూసినందుకు thanks for watching అండి.